బొన్ని గ్రామాన్ని నాటు సారాయి రహిత గ్రామంగా తీర్చిదిద్దుటలో మేము కృషి చేస్తూ నాటు సారాయి తాగమని.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని పాతపట్నం మండలంలోని సవర సిద్దమనుగు మరియు రెవెన్యూ పంచాయతీలోని బొన్ని గ్రామములో నవోదయం రెండు పాయింట్ సున్నా కార్యక్రమములో భాగముగా నాటు సారా వలన కలిగే దుష్పరిణామాలు మరియు నాటు సారా తయారు చేయుట, రవాణా చేయుట, అమ్ముట వలన కలిగే చట్టపరమైన శిక్షలు గురించి గ్రామస్తులకు తెలుపుతూ ఒక అవగాహనా సదస్సును నిర్వహించిన పాతపట్నం ఎక్సైజ్ సిఐ కోట కృష్ణారావు. ఈ అవగాహనా సదస్సుకు గ్రామ సర్పంచ్ సవర సింధు, ఉప సర్పంచ్ K Kameswararao, forest beat officer R Umamaheswararao, panchayat secretary K Arunakumari, V R O Krishnaveni, మహిళా police Y Adilakshmi, youth president N Simhachalam, S H G president N Gauri, గ్రామస్తులు మరియు ఎక్సైజ్ సిబ్బంది ఈ కార్యక్రమములో పాల్గొన్నారు.
ఎంతమంది అధికారులు మన దగ్గరకు వచ్చి మనం ఎలా ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, వాళ్ళ విద్యను ఎలా చేసుకోవాలి, అదంతా అనేక సార్లు కూడా మనం చెప్పడం జరిగింది. మళ్ళీ అదే ప్రోగ్రాం ఇప్పుడు మనం సారా తాగితే మన ఆరోగ్యాలు ఎలా ఉంటాయి, తాగుకుంటే ఎలా ఉంటాయి, ఇంత కింద ఎలాంటి విశాలమైన ప్రదేశంలో కూడా మనం నివసించి ఎప్పటికీ కూడా మళ్ళీ ఇంకా మందు తాగుతాము, మందు చేస్తామని అంటే దాన్ని మార్చడానికి ఎవరి తరము కాదు, మనకు మనమే మార్చాలి.
అడాప్షన్ ఆఫీసర్ని, అంటే దత్తత తీసుకున్న ఆఫీసర్ని నేనే. ఈ గ్రామం ఈ ఈ కమిటీ ఈ గ్రామాన్ని నాటు సారా నుంచి రక్షించడం కోసమని ఈ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ మెంబర్స్ అందరము మీ గ్రామంలో కంటిన్యూస్గా ఈ నాటు సారా మీదే దృష్టి పెడతాము. నాటు సారా తయారవ్వకుండా చూడాలి. అలాగే నాటు సారా ఎవరు తాగకూడదు. అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా జీవించడం కోసమని ఈ గ్రామ కమిటీ అనేది ఏర్పాటైందమ్మా.